తులారాశి వారికి ఈ యొక్క గురు అతిచార సమయంలో ఎలా ఉండబోతుంది అని అంటే, ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు గురువు కర్కాటక రాశి ఉచ్చస్థితి అత్యంత శక్తివంతమైనటువంటి స్థానం కాబట్టి తులారాశి వారికి కర్కాటక రాశి పదవ ఇల్లు, కర్మస్థానం అంటారు. ఇది ఉద్యోగం, వృత్తి, గౌరవం, సామాజిక ప్రతిష్ట, నాయకత్వం మించే ఇల్లు అన్ని రకాలుగా కూడా బాగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. వృత్తిపరంగా మీ కృషికి తగిన గుర్తింపు వచ్చే అవకాశాలు వందకు వెయ్యి శాతం ఉంది. పదోన్నతి, కొత్త బాధ్యతలు, ప్రమోషన్ యోగం, ప్రభుత్వం లేదా ఉన్నతాధికారుల దగ్గర నుంచి ప్రశంసలు, అనుకూలత, వ్యాపారస్తులకి చాలా అద్భుతమైనటువంటి మీ పాత డెట్స్ అన్ని క్లియర్ అయిపోయి, పాత స్టాక్ అంతా క్లియర్ అయిపోయి కొత్త స్టాక్తో చక్కగా వ్యాపారం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. రెండవ స్థానం, రెండవ ఇల్లు వచ్చేసి గురువుకి ఆర్థికమైనటువంటి స్థానం, ఆదాయం పెరుగు ఆదాయం పెరుగుతుంది. వాక్ ప్రతిభ ద్వారా లాభాలు, సలహాదారులు, ఉపాధ్యాయులు, న్యాయవాదులు, టీచర్స్ వాళ్ళకి అందరికీ కూడా మంచి పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశాలు చాలా ఉన్నాయి. కుటుంబంలో శాంతి భద్రతలు చక్కగా శాంతి సౌఖ్యాలన్నీ కూడా పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహాది, ఉపనయనాది, గృహప్రవేశ కార్యక్రమాలన్నీ వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆరవ స్థానంలో దృష్టి వలన మీరు సవాళ్ళని ఎదుర్కొనే అవకాశాలు కూడా మీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒట్టిగా అన్ని బాగున్నప్పుడు కొంత సవాలు కూడా వచ్చాయి. ఉద్యోగాల్లో పోటీలు ఎక్కువ అవుతుంది. పరీక్షల్లో విజయం దగ్గర వరకు నెగిటివ్ వరకు వెళ్ళి లాస్ట్ మినిట్లో విజయం పొందుతారు. కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, లేదా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ యొక్క బాధ్యతలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. మానసిక ఒత్తిడి కూడా కొంచెం పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు లేదా కొత్త సవాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అహంకారం లేకుండా ఉంటే మంచిది అని కూడా చెప్పడం జరుగుతుంది. గురు స్థిరత్వం తర్వాత ఫలితాలన్నీ మారుతుంది. మే తర్వాత విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సినటువంటి సమయం. ప్రతి గురువారం పసుపు ఒత్తులతో దీపం వెలిగించండి. ఓం బృహస్పతయే నమః నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. పసుపు వస్త్రం, బియ్యం, తేనె, శనగపప్పు దానం వీలుంటే చేయండి. ఉద్యోగ వ్యాపారం ప్రారంభించేటప్పుడు పెద్దల యొక్క ఆశీస్సులు పొందండి. విజయోస్తు. గురు అతిచార ఫలితంలో Vruschika రాశి వారికి ఎలా ఉండబోతుందంటే the number one toppest రాశి ఏదైనా ఉంది అని అంటే ఈ యొక్క గురు అతిచారంలో ఈ Vruschika రాశి వారే. మీరు పట్టిందల్లా బంగారం అండి. ఏమండి, ఈ Vruschika రాశి గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, బాగుంటుంది బాగుంటుంది, బాగుండట్లేదు కదండి. ఇప్పుడు చూడండి ఎలా ఉండబోతుందో. అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మీ జీవితం మారబోతుంది. ఈ యొక్క నూట అరవై రెండు రోజులు మీరు ప్రయత్నం చేయాలండి. మీరు ఏది ప్రయత్నం చేస్తే అది వస్తుంది. Vruschika రాశి వారికి ఇన్ని రోజులు ఉన్నటువంటి ఇబ్బంది అంతా తొలగి జీవితంలో ఇంతింతై వటుడింతై దానింతై నపోవీధికి పైనంతైనట్టుగా మిమ్మల్ని అసలు అక్కరే లేదనుకున్న వాళ్ళు మీరు ఉంటేనే అవుతుంది అనే స్థితికి మీరు ఎదుగుతారు Vruschika రాశి మిత్రులారా.
ఆర్థికంగా మీకు ఉన్నటువంటి యొక్క ఉంటుంది చూసారా, మీ అప్పులన్నీ తొలగిపోతుంది. ప్రయత్నం చాలు, ఏదైనా ఒట్టిగా కూర్చుంటే కాదు. Vruschika రాశి మిత్రులారా, వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎన్నో రోజులు నాకు ఉద్యోగం పోయిందండి, నాకు ఉద్యోగం తీసేశారంటే అవన్నీ కూడా రాబోతున్నాయి. అంతకంటే గొప్ప ఉద్యోగం రాబోతుంది. మీ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ your business అని చెప్పచ్చు. అది వచ్చేసి ఫ్రాంచైజ్ మోడల్గా ఉండొచ్చు, బ్రాంచ్ మోడల్గా ఉండొచ్చు, విదేశీయ వాణిజ్యం కలిసి వస్తుంది, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కలిసి వస్తుంది, వ్యవసాయదారులకు బాగుంటుంది. Vruschika రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి గొప్ప గొప్ప పదవులు రాబోతున్నాయి, లేదా మంచి సమాజంలో క్షేత్రంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇందులో ఉన్నటువంటి వాళ్ళు సైంటిస్టులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, డిఫెన్స్లో వీళ్ళందరికీ కూడా మంచి మంచి పేర్లు, మీరు చేస్తున్నటువంటి సేవకు గుర్తింపు, గౌరవ ప్రదానం, డాక్టరేట్ ప్రదానం, ఎన్నో పెద్దలు పెద్ద పెద్ద పదవులు రాబోతున్నాయి. విద్యార్థులుగా ఉన్నారే విద్యార్థులారా, మీరు ఎన్నో రోజులుగా కాస్త మందమవుతుంది అని అనుకుంటున్నారు కదా, అవన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి స్థితికి రాబోతున్నారు Vruschika రాశి విద్యార్థులారా. ఈ యొక్క గురు అతిసార సమయంలో Vruschika రాశి వారు పట్టింది మీరు ఏది చెప్తే అది జరుగుతుందండి. కానీ ప్రయత్నం చేయండి, మంచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి కాని యొక్క స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అతి అద్భుతమైనటువంటి సంబంధాలు రాబోతున్నాయి. చాలా ఒక్కటండి క్రీడాకారులు ఉన్నారు ఇందులో, క్రీడాకారులకు కూడా చాలా మంచి మంచి ఫలితాలు రాబోతున్నాయి ఈ యొక్క Vruschika రాశి వారికి. ఒక్కటా రెండా ఎన్ని చెప్పుకోవచ్చండి, అంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త శ్రద్ధ వహించాలని కూడా చెప్పడం జరుగుతుంది. గురు కటాక్షం సంపూర్ణంగా ఉంది. గతంలో కష్టాలన్నీ తొలగిపోతాయి, గతంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ తొలగిపోతున్నాయి. సొంత ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇల్లుకున్న అప్పులు తీరుస్తారు, ఏమైనా ఇంటిని మరమ్మతులు చేసుకుంటారు, కోర్టు కేసులు ఏమైనా ఉంటే విజయం సాధిస్తారు. అన్ని రకాలుగా ఉంటుంది. కాస్త నోరు అదుపులో ఉండాలి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. ఇవి రెండు కూడా చూసుకోండి. గురు భగవాన్ని ప్రార్థన చేయండి. ఆ స్వామివారిని ప్రార్థన చేసుకుంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు. ఆ గురు భగవానుడు మీకు యోగాన్ని కలిగిస్తున్నాడు. గురు భగవానుడు ఎక్కడుంటే అక్కడ అనుగ్రహమే. మీరందరూ కూడా చక్కగాను బృహస్పతి దేవాలయంలోకి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. పసుపు ఒత్తులతో నూనె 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 వేసి వెలిగించండి, ఐశ్వర్యం పెరుగుతుంది. పసుపు పువ్వుతో అర్చన చేయండి, అన్ని రకాలైనటువంటి ఫలితాలు పొందండి. విజయోస్తు. మళ్ళీ చెప్తున్నాను Vruschika రాశి మిత్రులారా, మీ జీవితంలో ఇది ఒక మలుపు తిరిగే ఒక గురు అతిచార ఫలితం అని కూడా చెప్పచ్చు. శరణమయ్యప్ప. గురు అతిచార ఫలితాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉందంటే ఆల్రెడీ అర్ధాష్టమ శనిలో ఉన్నారు. ఓకే, గురు గమన ప్రారంభం పద్దెనిమిది తారీఖున అవుతుంది. కర్కాటక రాశి ఉచ్చస్థాతి. ధనుసు రాశి వారికి ఎనిమిదో ఇల్లు ఆయుర్భావం మీద కూర్చొని ఉంటుంది. ఇది ఆరోగ్యం, గుప్త లాభాలు, అన్వేషణ, మార్పులు, ఆధ్యాత్మిక అనుభవాల మీద ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఉంటుంది. ధ్యానం, యోగం, మోక్షం ఇవన్నీ కూడా ప్రయత్నం చేసుకోండి. తీర్థయాత్రలు చేయండి. పాత పెట్టుబడుల ద్వారా కాస్త లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిశ్రమంగా పొందుతారు. వారసత్వం లేదా పితృఆస్తితి లాభం ద్వారా కోర్టు కేసు రావడమో గొడవలు అనేవి ఉండడం, కూర్చొని సామరస్యంగా తెచ్చుకుంటే మంచిది. కుటుంబంలో సఖ్యత, తల్లిదండ్రులది సంతోషం ఉంటుంది. విదేశీ యాత్ర వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశీయ పెట్టుబడులు, విదేశీయ వ్యాపారం ద్వారా కూడా అనవసర భయాలు రావచ్చు. ఖర్చులు కొంత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. మిశ్రమ ఫలితంగా ఉంది. వృత్తి వ్యాపారాల వారికి కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు, ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు. తర్వాత మే తర్వాత స్థిరమైన తర్వాత గురు భగవానుడు యోగంగా ఉన్నాడని కూడా చెప్పచ్చు. మీరు చేయవలసినటువంటి పని అంతా కూడాను గురు భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి, శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది, గురు భగవానుడు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ గురు భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. ఒక పదహారు ప్రదక్షిణాలు చేయండి. దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్తి స్వామి వారికి ప్రార్థన చేయండి. పసుపు ఒత్తితో దీపం వెలిగించండి. మీరు ఎక్కువ శాతం పసుపు వస్త్రాన్ని ధరించండి. పసుపు పుష్పంతో పూజ చేయండి. నోరు అదుపులో పెట్టుకోండి. సమాజంలో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెట్టండి. విజయోస్తు.